Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ని ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే మేకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ కూడా మనం అప్డేట్ చేసాం. సో 25 రూపీస్ అనేది చెల్లించి మీరు దీనికి సంబంధించి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా TSPSC గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్కు ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అయితే ఉంది కదా, సో దానికి సంబంధించిన వీడియో క్లాస్ అయితే తీసుకురావడం జరిగింది. సో 299 రూపీస్కి దీనికి సంబంధించినటువంటి కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్ అనేది సపరేట్గా అందించడం జరుగుతుంది. 149 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందిస్తున్నాం. ఇంకా రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. విత్ టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా మేమైతే అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ జస్ట్ 30 రూపీస్ తోటి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ ప్రతిరోజు ఫ్రీగా టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం మన యాప్లో. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి షెడ్యూల్డ్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్, ఆగస్టు 7, 8న గ్రూప్ 2, నవంబర్ 17, 18న గ్రూప్ 3 పరీక్షల నిర్వహణ అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో త్వరలోనే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాలు కసరత్తు చేస్తున్నటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్, పోస్టులు పెంచాలంటూ నిరుద్యోగుల డిమాండ్, కొన్ని రోజులుగా కొనసాగుతున్నటువంటి నిరసన, డిమాండ్ల సాధనకు నేడు ఇందిరా పార్క్ వద్ద ధర్నా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మనకు ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగులైతే సో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, అదేవిధంగా గ్రూప్ 1లో 1:100 తీయాలని చెప్పేసి మహాధర్నా అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి గ్రూప్ 1 మెయిన్స్, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలను షెడ్యూల్ ప్రకారమే నిర్వహించడానికి TGPSC ఏర్పాటు చేస్తుంది. ఈ నెల 9న నిర్వహించినటువంటి ప్రిలిమ్స్ ఫలితాలు త్వరలోనే విడుదల చేయడానికి కసరత్తు చేస్తుంది. అనంతరం గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించనుంది. అయితే గ్రూప్ 1లోని 563 పోస్టుల కోసం 4,03,000 మంది ప్రిలిమ్స్కు దరఖాస్తు చేసుకుంటే మనకు 3 లక్షల మంది హాజరైనట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రిలిమ్స్ ఫలితాల్లో 1:50 నిష్పత్తి ప్రకారమే మనకు మెయిన్స్కు అభ్యర్థులు కొనసాగుతున్నది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే 2022లో విడుదలైనటువంటి గ్రూప్ 2 నోటిఫికేషన్లో 783 ఖాళీలు ప్రకటించారు. గ్రూప్ 2 పోస్టులకు ఆగస్టు 7, 8న రాత పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే నవంబర్ 17న 18న గ్రూప్ 3 నిర్వహించడానికి కూడా ఏర్పాటు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే నోటిఫికేషన్లో 1388 పోస్టులు ప్రకటించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ చూసినట్టయితే మనకు 1:100 నిష్పత్తి పాటించాలి అంటూ చూడవచ్చు. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు నిర్వహించడానికి అధికారులు సిద్ధమవుతుంటే నిరుద్యోగుల్లో ఉత్కంఠ పెరుగుతుంది. గ్రూప్ 2, గ్రూప్ 3లో రాత పరీక్షలు నిర్వహించలేదు. ఈలోపు గ్రూప్ 2లో 2000 కావచ్చు, గ్రూప్ 3లో 3000 వరకు పోస్టులు పెంచాలని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్టు చూడవచ్చు. గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తి ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేయాలని కోరుతున్నారంటే ఇక్కడ చూడవచ్చు. అదనపు పోస్టులను పెంచాలని పేర్కొన్నారు. సో డిమాండ్లకు సాధనకు నేడు నిరుద్యోగులు ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు కూడా ఇక్కడ చూడవచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు శాంతియుత నిరసన తప్పు కాదు హైకోర్టు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రజా జీవనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా మనం అసభ్య పదజాలం ఉపయోగించకుండా నినాదాలు చేస్తూ బహిరంగ ప్రదేశాల్లో శాంతియుతంగా నిరసన తెలపడం చట్ట ప్రకారం తప్పు కాదని హైకోర్టు వ్యాఖ్యానించినట్లు చూడవచ్చు. ఇది మనకు ఆర్టికల్ 19(1A అనేటువంటిది మనకు వాక్ స్వాతంత్రాన్ని తెలుపుతున్నట్లుగా ఇక్కడ మనకు హైకోర్టు కూడా పలు కోర్టులో పలు కేసెస్లో తెలిపినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నేడు నిరుద్యోగుల మహాధర్నా బీఆర్ఎస్ మద్దతు అంటే ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం మెడల్ వంచైనా మా డిమాండ్లను సాధించుకుందాం. సో నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ అమలు చేయాలి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఇక్కడ మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మహాధర్నాకు సపోర్ట్ చేస్తున్నట్లుగా ఒక వార్తనైతే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేటి నుంచి గ్రూప్ 4 ధృవీకరణ పత్రాల పరిశీలన అంటూ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో 8180 గ్రూప్ 4 సర్వీసుల పోస్టుల భర్తీకి సంబంధించి 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఆగస్టు 21 వరకు అయితే ఉంది. సో మీకు ఏ ఏ తేదీలో మీ వెరిఫికేషన్ వచ్చిందో ఒకసారి చూసుకొని మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చారా లేదా అనేది ఒకసారి వెబ్ ఆప్షన్ ఇచ్చుకోండి. దాంతోపాటు అన్ని సర్టిఫికేట్ అనేది జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓకేనా. దాంతోపాటు మనం గ్రూప్ 2కి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. అది గురువారంతో ముగియనుంది. ఎవరైనా గ్రూప్ 2కి సంబంధించి కనుక మీరు మిస్టేక్ చేసినట్లయితే ఎడిట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే GO 46ను వెంటనే రద్దు చేయండి అంటే ఇక్కడ చూడవచ్చు. సిఎస్కు వినతి పత్రం ఇచ్చేందుకు అనుమతి ఇవ్వలేదు, బయటే గోడకు అతికించాం బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో పోలీసు నియామకాల కోసం తీసుకొచ్చినటువంటి GO 46ను వెంటనే రద్దు చేయాలని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం సెక్రటేరియట్లో సిఎస్ శాంతికుమార్ని కలిసి జీవో రద్దుతో పాటు ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ గురుకుల టీచర్ల సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రం ఇచ్చేందుకు ప్రయత్నించగా సెక్యూరిటీ సిబ్బంది లోపలికి అనుమతించలేదని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దానివల్ల అక్కడ ఉన్నటువంటి గోడ పైన దానికి సంబంధించిన వినతి పత్రాన్ని అంటించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 10,000 మంది టీచర్లకు పదోన్నతులు అంటూ చూడవచ్చు. మల్టీ జోన్ 1లో 19 జిల్లాల వారికి అవకాశం, నేటి నుంచి జోన్ 2లో ఎస్ఏల బదిలీలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతులు బదిలీల ప్రక్రియ కొనసాగుతుంది. అందులో భాగంగా మల్టీ జోన్ 1లోని 19 జిల్లాల పరిధిలో 10,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పిస్తూ అధికారులు బుధవారం ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడవచ్చు. ఆయా జిల్లాల వారీగా పదోన్నతుల జాబితాను మనకిడ విడుదల చేశారంటే ఇచ్చారు. ఆ జాబితాను అనుసరించి ఆయా జిల్లా డిఈఓలు చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ఆదేశాలు ఇచ్చినట్లు దానికి సంబంధించిన ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల నియామక రాత పరీక్షకు పగడ్బందీ ఏర్పాట్లు అంటూ చూడవచ్చు. సో మనకి ఈ నెల 24 నుంచి హెచ్డబ్ల్యూ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. సో దానికి సంబంధించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 24 నుంచి 29 మధ్య ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మాక్సిమం ఈ రోజు ఈవినింగ్ లేదా రేపు వీటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కూడా రిలీజ్ చేయబోతున్నట్లు మనకు, అంటే బిఫోర్ ఎగ్జామ్కి 3 డేస్ బిఫోర్ మనకు హెచ్డబ్ల్యూఓ హాల్ టికెట్స్ రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా TGPSC యొక్క ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. ఎవరైతే హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ప్రజెంట్ మీరు ఎక్కువగా రివిజన్ మీద ఫోకస్ చేయండి, కొత్త టాపిక్స్ చదవకండి. మీకు పేపర్ 2 150 మార్క్స్ ఉంది, పేపర్ 1 కూడా 150 మార్క్స్ ఉంది కనుక సో మీరు దానిలో ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయో వాటిని ఎక్కువగా రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ లాంటివి వాటిపైన కూడా ఈ మధ్యలో అంటే ఉన్నటువంటి 4-5 డేస్లో మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉండండి. అండ్ టెస్టులు రాయండి, వీలైతే ఎన్ని టెస్టులు రాస్తే మీకు అంత బెటర్ రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు భర్తీ చేయండి అంటే ఇక్కడ చూడవచ్చు. సో సీఎంకు ల్యాబ్ టెక్నీషియన్ల వినతి అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీ చేయాలని చెప్పేసి ల్యాబ్ టెక్నీషియన్లు సీఎం రేవంత్ రెడ్డికి విన్నపించారు. గత 7 ఏళ్లుగా అప్పటి TSPSC నిర్వహించినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి నియామక చివరి దశకు చేరుకున్నటువంటి తమను ఉద్యోగాల్లో తీసుకోకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి తోడుగా ఈ నియామక ప్రక్రియ పక్కకు పెట్టి మరో మారు నోటిఫికేషన్ వేసేందుకు సిద్ధమవుతున్నట్లు వచ్చిన వార్తలు తీవ్రంగా కలిచివేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ ఒక మనం కరెంట్ అఫైర్స్ సంబంధించి అయితే ఇచ్చారు. దాంతోపాటుగా మ్యాథ్స్కి సంబంధించి కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ జనరల్ స్టడీస్ బయాలజీకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. సో వీటిని కూడా ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ కలిపి ఒకటే వీడియోలో ప్రతిరోజు అందిస్తున్నాను. గత 4 to 5 years నుంచి నేను మీకు ఈ వర్క్ ఈ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇంధన పరివర్తన సూచిలో భారత్కు 63వ స్థానం అంటూ చూడవచ్చు. సో WEF అని చెప్పేసి ఒక మంచి కరెంట్ అఫైర్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతర్జాతీయ ఇంధన పరివర్తన సూచిలో భారత్కు 63వ ర్యాంక్ లభించిందని ప్రపంచ ఆర్థిక వేదిక మనకు WEF బుధవారం వెల్లడించింది. సో ఇది ఇచ్చినటువంటి సంస్థ ఏదే అంటాడు, ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవడానికి భారత్ యొక్క ర్యాంక్. సో ఇక్కడ చూసినట్టయితే ఇది ఎందుకు ఇచ్చారు? ఇంధన వాటా కావచ్చు, భద్రత, స్థిరత్వం అంటే సస్టైనబిలిటీలో దేశం గణనీయమైనటువంటి అభివృద్ధి కనబరిచిందని WEF తెలిపింది. సో మనకు అంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడు బెటర్ ర్యాంక్ వచ్చిందని చెప్పేసి ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో ఈ సూచిలో ఐరోపా ఖండంలో పలు దేశాలు అగ్రస్థానంలో దక్కించుకున్నాయి. దానిలో భాగంగా చూస్తే మనకు స్వీడన్ అగ్రస్థానంలో నిలవగా తర్వాత స్థానంలో మనకు డెన్మార్క్, ఫిన్లాండ్, స్విట్జర్లాండ్ ఉన్నాయి. చైనా 20వ ర్యాంకు సాధించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనది గుర్తుంచుకోండి. అండ్ ఫస్ట్ వచ్చినటువంటి మూడు ఇది ఏ సంస్థ ఇచ్చింది మనకు అనేది ఇంపార్టెంట్. WHO మనకు WEF world economic forum అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే విజ్ఞాన కేంద్రంగా భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. అదే నా ధ్యేయం, నలంద నూతన ప్రాంగణ ప్రారంభోత్సవంలో మోదీ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ప్రపంచంలో అత్యంత ప్రముఖ విజ్ఞాన కేంద్రంగా మన దేశం తిరిగి అవతరించేలా చేసి అధునాతన పరిశోధన ఆధారిత ఉన్నత విద్యా సంస్థలను తీర్చిదిద్దడమే తన ధ్యేయం అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. మనకు నలంద విశ్వవిద్యాలయాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది యాక్చువల్గా 455 ఎకరాల క్యాంపస్లో 1900 సీటింగ్ సామర్థ్యంతో దీన్ని అయితే నిర్మించడం జరిగింది. సో ఇది మనకి మొత్తం 1749 కోట్లతో దీన్ని నిర్మించారని చెప్పేసి చెప్తున్నారు. ఇది వచ్చేసి ప్లేస్ గుర్తుంచుకోండి, బీహార్లో ఉన్నటువంటి రాజ్గిర్లో ఈ నలంద యూనివర్సిటీని కొత్త క్యాంపస్ను మనకు 2024 మనకు ఇప్పుడు నిన్న 19వ తారీఖున ఓపెన్ చేశారు. ఇది గుర్తుంచుకోండి. దీనికి సంబంధించినటువంటి హిస్టరీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకు ఈ నలంద అంటే మనకి ఏంటి, సంస్కృతంలో ఒక టైప్ ఆఫ్ మీనింగ్ వస్తుంది, ఇది జ్ఞానాన్ని ఇచ్చేదని ఒక మీనింగ్ వస్తుంది. అండ్ ఇది మనకు చరిత్రక ఆధారాల ప్రకారం కనుక చూసినట్లయితే మనకి ఇది గుప్తరాజులు, దానిలో ముఖ్యంగా మొదటి కుమారగుప్తుడు దీన్ని క్రీస్తు శకం 450 సంవత్సరంలో కట్టించాడని చెప్పేసి చెప్తారనమాట. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన హిస్టరీ కూడా ఒకసారి చదివేయడానికి ప్రయత్నం చేయండి. దీన్ని మనకు అప్పుడు ఎవరంటే ఈ బక్తియార్ ఖిల్జీ దీన్ని ధ్వంసం చేశారని చెప్పేసి కూడా మనం చరిత్రలో చదువుతాం. తురుష్కల దండయాత్రలో భాగంగా సో బక్తియార్ ఖిల్జీ దీన్ని నాశనం చేశాడు, అంటే దీన్ని పగలగొట్టాడని చెప్పేసి మనం చరిత్రలో చదువుతాం. దానికి సంబంధించిన మొత్తం హిస్టరీ ఒకసారి చూసేయడానికి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ విషయం అయితే రెగాన్ ప్రపంచ రికార్డ్ అంటే ఇక్కడ చూడవచ్చు. So America swimmer Regan Smith సత్తా చాటింది. ఆమె స్విమ్మింగ్ ట్రయల్స్లో ప్రపంచ రికార్డును తిరగరాసిందంట. సో మహిళల 100 మీటర్స్ బ్యాక్ స్ట్రోక్లో 57.13 సెకండ్ల ప్రదర్శనతో ఆస్ట్రేలియా స్విమ్మర్ యొక్క కేలీ రికార్డును ఆమె తిరగరాసినట్టు ఇక్కడ చూడవచ్చు. 22 ఏళ్ల రెగాన్ ఈ రికార్డును బద్దలు కొట్టినట్టుగా ఇక్కడ చూడవచ్చు. ఈమె అమెరికాకు సంబంధించినటువంటి స్విమ్మర్. పేరు గుర్తుంచుకోండి, ఆమె ఏ దేశానికి సంబంధించిన స్విమ్మర్ అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే, సో ఇదంత ఇంపార్టెంట్ కాదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మహాతలవర నాణ్యం లభ్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ నాణ్యం జనగామ జిల్లా పాలకుర్తి మండలం గూడూరు గ్రామ శివార్లో పాటిగడ్డ మీద బుధవారం లభ్యమైందంట. ఇక్ష్వాకుల కాలం ముద్రించినటువంటి నాణ్యం అని చెప్పేసి చెప్తున్నారు. దీనిపైన గుర్రం గుర్తుతో పాటు అర్ధవృత్తాకారంలో శివసేవ కస అనేటువంటి గుర్తుతో బ్రహ్మలిపి ఉందని చెప్పి చరిత్రకారుడు రత్నాకర్ రెడ్డి తెలపడం జరిగింది. అయితే గుర్రం గుర్తు ఉన్నటువంటి వాటిని మహాతలవరి నాణాలు అని చెప్పేసి అంటారని చెప్పేసి పేర్కొన్నారు. సో ఇది ఎక్కడ లభించింది, అది ఎవరి నాణ్యం అనేది మీరు గుర్తుంచుకోండి. అంటే చరిత్రక ఆధారాలు చాలా దొరుకుతున్నాయి. ఇవి ఎంతవరకు మనకి ఎగ్జామ్లో ఇస్తాడో తెలియదు, కానీ ఇప్పటివరకు అయితే పెద్దగా ఫోకస్ చేయలేదు. కాకపోతే ఒక దగ్గర రాసుకొని కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి కదా, వాటిని రాసుకొని బైహెడ్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ పర్యావరణ హిత ఇంధన రంగంలో 8.3 లక్షల కోట్ల పెట్టుబడులు అంటూ చూడవచ్చు. So Adani group chairman Gautam Adani. So పర్యావరణ హిత ఇంధన రంగంలో మార్పు చెందేటువంటి ప్రాజెక్టులపై $100 బిలియన్ అంటే దాదాపుగా ఇక్కడ చూసినట్లయితే 8.3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు పెడతామని చెప్పేసి అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. Infrastructure the catalyst for India's future అనేటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ హరిత ఇంధన ఉత్పత్తికి అవసరమైనటువంటి ప్రతి పరికరాన్ని తయారు చేసి సామర్థ్యాన్ని పెంపొందించుకున్నట్లు ఆయన తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఏ సంస్థ ఈ పర్యావరణ హితంపై దాదాపుగా 8.3 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి, అంటే ముఖ్యంగా అది ఇంధన రంగంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చిందని చెప్పేసి అడగవచ్చు. అదానీ గ్రూప్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కలుపు యాజమాన్యంలో జయశంకర్ యూనివర్సిటీకి అత్యుత్తమ అవార్డు అంట. సో హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయ కలుపు యాజమాన్య విభాగం దేశంలోనే అత్యుత్తమ పరిశోధన కేంద్రం కింద అవార్డు దక్కించుకుందట. ఇది మన జయశంకర్ వర్సిటీకి అవార్డు అనేది వచ్చిందంట. సో దీనికి సంబంధించిన అవార్డు మనకు రీసెంట్ నిన్న భువనేశ్వర్, ఒడిషా భువనేశ్వర్లో జరిగినటువంటి కార్యక్రమంలో సో మన ఏదైతే ఈ జయశంకర్ వర్సిటీకి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అందుకున్నట్టుగా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రపంచంలో అత్యంత సంపన్నుడిగా మళ్ళీ ఎలన్ మస్క్ అంటూ చూడవచ్చు. నికర విలువ రూపాయలు 17.52 కోట్లు. 2, 3 స్థానాల్లో బెజోస్, ఆర్నాల్డ్ అండ్ 13వ స్థానంలో Mukesh Ambani. Bloomberg real time జాబితా విడుదల అంటూ చూడవచ్చు. సో ఇవి మనకు ఈ 3 మంత్స్కి ఒకసారి రిలీజ్ అవుతూ ఉంటాయి. వీటిపైన పెద్దగా మనకు అడగకపోవచ్చు, కాకపోతే ఒకసారి చదివి వదిలిపెట్టండి. బై మిస్టేక్ ఎప్పుడైనా వచ్చినా కూడా మనం ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఇవి మనకు లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ ఒకసారి వచ్చింది, ఎప్పటికీ వస్తున్నాయి అన్నమాట. ఈ బ్లూంబర్గ్ మిలీనియర్స్ జాబితా అని చెప్పేసి వస్తున్నాయి కనుక జస్ట్ ఒకసారి అట్లా చూసి వదిలిపెట్టండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే నెంబర్ 1గా స్టానియన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇవి ఐసీసీ ర్యాంక్స్ కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు జరగబోయేటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇది హెచ్డబ్ల్యూ అవ్వచ్చు అండ్ అదేవిధంగా డిఏఓ ఎగ్జామ్లో ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ కనుక మీరు రేపు ఎగ్జామ్ అన్న దగ్గర కూడా కరెంట్ అఫైర్ చూసుకోవాల్సి ఉంటుంది. అటువంటి ప్రశ్నలు ప్రీవియస్లో పడ్డటువంటి సందర్భాలనే కనుక మీరు లాస్ట్ 1 మంత్ ఇవ్వడానికి చెప్పేసి అనుకోకండి. ఆన్లైన్ ఎగ్జామ్లో questions last 10 days before, 1 week before questions కూడా కరెంట్ అఫైర్స్ అడుగుతాడు. ఇక్కడ చూసినట్లయితే ఐసీసీ విడుదల చేసినటువంటి తాజా T20 ర్యాంకింగ్స్లో ఆస్ట్రేలియా స్టార్ ఆటగాడు మార్కస్ స్టానియన్ నెంబర్ 1 ఆల్రౌండర్గా నిలిచారు. సో ఆల్రౌండర్ విభాగంలో ఇతను నెంబర్ 1 ఉన్నాడు. ఇదే క్రమంలో ఆఫ్ఘనిస్తాన్ ఆల్రౌండర్ మహమ్మద్ నబీని అధిగమించి తొలిసారి నెంబర్ 1 పొజిషన్ ఇతను సాధించడం జరిగింది. ఇతను ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి ప్లేయర్. అదేవిధంగా మనకు బ్యాటర్స్ పరంగా చూసినట్లయితే టీ20లో, ఇది టీ20కి సంబంధించి అనమాట. ఇప్పుడు ఆల్రెడీ T20 world cup అనేది మనకు జరుగుతుంది కదా. సో టీ20కి సంబంధించి మనకు మన భారతదేశానికి సంబంధించినటువంటి సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇది కూడా గుర్తుంచుకోండి, ఇవి కూడా మనకు రావడానికి ఛాన్స్ ఉంటుంది ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారని. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనం నిన్ననే కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి 6 months current affairs సంబంధించి సపరేట్ మరొక కోర్స్ అయితే క్రియేట్ చేసాం. ఇది డిసెంబర్ టు మే ఉంటుంది. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ మే ఆల్రెడీ ఎవరైతే అప్ టు ఏప్రిల్ వరకు తీసుకొని ఉంటారో వాళ్ళకు ఓన్లీ మే కరెంట్ అఫైర్స్ అవసరం ఉంటుంది కనుక సో మేకి సంబంధించి కూడా మనం సపరేట్ ఫోల్డర్ అయితే క్రియేట్ చేసాం. 25 రూపీస్ అనేది మీరు చెల్లించి ఈ పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక గ్రూప్ 2 గ్రూప్ 3 టెస్ట్ సిరీస్ అనేది కొనసాగుతుంది. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ కూడా అందుబాటులో ఉంది అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో ఇవి. Thanks for watching. Thank you everyone.